తాజాగా పవన్ కళ్యాణ్ గారు ఒక నివేదిక అడిగారు. అది కూడా భీమవరానికి సంబంధించి, అలాగే పేకాట స్థావరాలకు సంబంధించి, అలాగే అక్కడ ఒక డిఎస్పికి సంబంధించి అజయ్ సూర్య అనే వ్యక్తి. తర్వాత దాని మీద రకరకాల అభిప్రాయాలు అయితే తెర మీదకి వచ్చినాయి. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మాట్లాడారు. ఆయన మాటల్ని లేదు, నా మాటల్ని వక్రీకరించారు, లేదంటే ఫేస్బుక్ లో మార్పిడి చేసి పెట్టారంటే ఆయన మీద మళ్ళీ వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఇదంతా చేశారు, jagan అన్న అభిమాని అనే ఒక సోషల్ మీడియాకి సంబంధించిన పేజ్ లో ఈ ఫేక్ ప్రచారం జరిగిందని పోలీసులు ఫిర్యాదు కూడా చేశారు. ఎక్కడి వరకు వెళ్ళింది ఈ వ్యవహారం? అంతేకాదు, తాజాగా అదే భీమవరానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే మొన్నటి వరకు వైసీపీలో ఉన్న గంజి శ్రీనివాస్ తెర మీదకి వచ్చారు. ఇప్పుడు అక్కడ పేకాటకు సంబంధించి లేదంటే అక్కడ జోదానికి సంబంధించిన వ్యవహారాలకు సంబంధించి నేరుగా ఆయన దగ్గర ఉన్న మొత్తం వివరాలు బయట పెడతానంటున్నారు. తాను గుట్టు విప్పడానికి రెడీ అంటున్నారు. కాకపోతే అది నేరుగా పవన్ కళ్యాణ్ గారితో కలిసి కూర్చొని మాట్లాడతానంటున్నారు. ఇక్కడ ఇదే రెండే అంశాలు. ఒకటి, ఆ పవన్ కళ్యాణ్ విషయంలో తెలుగుదేశం పార్టీ వర్సెస్ జనసేన అన్నట్టు రాజకీయం నడుస్తోందా, లేదంటే ఈ సందర్భాన్ని ఒక మాజీ ఎమ్మెల్యే వాడుకోవాలనుకుంటున్నారా? అసలు అక్కడ జోదానికి సంబంధించి ఆయన ఒక నివేదిక అడిగితే అసలు వాళ్ళు ఇంకా పెండింగ్ లోనే ఉంది. ఈ లోపల ఎంత రాజకీయం నడవడానికి వెనక అసలు కారణం ఏంటి? ఇదే ఒక పెద్ద చర్చ. దీని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఓవరాల్ ఇష్యూ చూసినప్పుడు పవన్ ఏదైనా చెప్పాలనుకుంటున్నారా, లేదంటే ఆయనకి తెలిసిన అంశాన్ని క్లియర్ గా ఒకసారి వివరాలు సేకరించిన తర్వాత దాని మీద ప్రభుత్వంతో ఏమన్నా చర్చించాలనుకుంటున్నారా? అది బయట పడకుండా దాచేసే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా?
ఏం లేదు, పవన్ కళ్యాణ్కి తెలియని అమాయకత్వం ఏం కాదు. భీమవరంలో ఎవరన్నా ఆయనకి ఆయన నోటీస్కి తీసుకొచ్చారు. తీసుకొచ్చాక ఆయన అక్కడ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళని అడిగి సమాచారం సేకరించగలరా లేదా? బేసిక్గా నేను మొన్న ఒక వీడియో పోస్ట్ చేశా, పవన్కి నిజం చెప్పండి మీరు. పవన్ అడిగారు కదా రాష్ట్ర వ్యాప్తంగా లిక్కర్కి సంబంధించినటువంటిది ఎక్కడ అమ్ముతున్నారు ఏంటి అనేటటువంటిది. ఆ వివరాలు సరే అధికారులు ఇస్తారా ఇవ్వరా, ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వరా, ఇదంతా చంద్రబాబు గారు లోకేష్ గారు వచ్చాకనే వీళ్ళు అధికారిక డెసిషన్ తీసుకున్నాకనే జరుగుతుంది ఏంటనేది. డీజీపీని పవన్ అడిగారు, డీజీపీ ఇవ్వాలా లేదా, ఎందుకంటే ఆయన పవన్ శాఖ కాదు, హోంమంత్రిత్వ శాఖ, హోంమంత్రిత్వ శాఖ Anitha, law and order Chandrababu గారు. వాళ్ళని అడగకుండా ఈయనకెళ్ళి నివేదిక ఇవ్వరు కదా వాళ్ళు, కూటమిలో ఏదైనా సరే అధికారిక పరంగా రాజ్యాంగ పరంగా జవాబుదారీ వాళ్ళకి, వాళ్ళ శాఖ మంత్రికి జవాబుదారీ వాళ్ళు. ఈయన రాజకీయ పరంగా మిత్రపక్షం తప్పించి ఈయనకి అడిగే అర్హత ఉంటుందంటే అధికారికంగా అయితే ఉండదు. ఎన్డీఏ భాగస్వామిగా అంటే కూటమి భాగస్వామిగా ఈయనకి అడిగే హక్కు ఉండదు, అది రాజకీయంగా. అధికారులను అడగడానికి హక్కు ఉండదు అక్కడ. కాబట్టి కాకపోతే పెద్దరికం అనేది ఎక్కడ అంతకు ముందుకు మళ్ళీ గొడవ కాకుండా జాగ్రత్తగా ఆవిడ పేరేంటి అనిత గారు జాగ్రత్తగా మెయింటైన్ చేశారు. మా మధ్యన గొడవలు పెట్టబాకండి, మేము బాధ్యతగానే ఉన్నాంలే అనేసి.
అవును.
ఎక్కడ తెలుగుదేశం వాళ్ళు కూడా ఎక్కడా లూజ్ టాక్ మాట్లాడలేదు, చాలా కంట్రోల్గా ఉన్నారు.
అవును.
ఎక్కడ మీమ్స్ చేయడము క్రిందటిసారి చేశారు అట్లాగా అనిత మీద, ఆ అనితని అడిగినప్పుడు అనితని గురించి అప్పుడు హోంశాఖ నేనే తీసుకుని ఉంటే అన్నందుకు గాను.
హ్మ్. హ్మ్.
ఈసారి అట్లా ఎవరు కూడా వ్యవహరించలేదు, చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
తద్వారా తెలుగుదేశం ఇక్కడ పవన్ని కవ్వించాలనుకోవట్లేదు.
హ్మ్.
పవన్కి సంబంధించిన దాంట్లో జాగ్రత్తగా ఈ కాంట్రవర్సీని తప్పించాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పేకాట ఆడుతున్నది వాళ్ళకి తెలుసు.
హ్మ్.
అదే సందర్భంలో పవన్ అడిగితే నివేదిక అన్నటువంటిది నామకే వాస్తే నడుస్తుంది. ఇప్పుడు భీమవరానికి సంబంధించి చూసుకుంటే మేబీ పవన్ కళ్యాణ్కి చెప్పిన వాళ్ళు తప్పు సమాచారం ఇచ్చి కూడా ఉండొచ్చు.
హ్మ్.
అక్కడ టీడీపీ జనసేన మధ్య డిస్ప్యూట్ అన్నటువంటి పాయింట్ మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ఏంటంటే ఆ ప్రాంతంలో నేను ఈ ఇష్యూ వచ్చాక నాకు తెలిసినటువంటి కొంతమందితో కనుక్కున్నప్పుడు రెండు మూడు వెర్షన్స్ వచ్చినాయి.
హ్మ్.
అందులో ఒక వెర్షన్ ఏంటంటే ఈ రెండు సామాజిక వర్గాల వాళ్ళు మూడు క్లబ్బులు నడుపుతున్నారని, ఒకటి ఇక్కడ భీమవరంలో, రెండోది అవుట్స్కట్స్ మేబీ ఉండి ఆ దగ్గరలో, అదొక సామాజిక వర్గాలు ఆ రెండు, ఇదొకటి నడుపుతున్నారు అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
దాదాపుగా ఈ పద్నాలుగు పదహారు నెలల నుంచి జరుగుతూనే ఉన్నాయి అటువి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ మధ్యన భీమవరంలో ఉన్నటువంటి క్లబ్బు మూసేశారట, అది జయసూర్య మూయించారు అన్నటువంటిది.
హుహు. హ్మ్. హ్మ్.
దానికి వెనకాల అవతల ఉన్నటువంటి సామాజిక వర్గం వాళ్ళు మాత్రం నడుపుతున్నారు. ఈ భీమవరంది అయితే ఆ బోర్డు ఏదో అంటారట, అంటే హైయెస్ట్ అమౌంట్ బిడ్ ఎంత అన్నటువంటి ఫైవ్ ల్యాక్ దాకా కూడా బోర్డు పెట్టిన రోజులు ఉన్నాయట అక్కడ.
హ్మ్. హ్మ్.
అంటే అంత పెద్ద ఆట ఆడుతున్నట్టు అనమాట, ఐదు లక్షల ఆట కూడా అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్లో దాకా వెళ్ళిన దాన్ని అది బాగా రచ్చ అయింది, ఐదు లక్షలు అన్నప్పుడు బాగా వైరల్ అయ్యింది అక్కడ.
హ్మ్.
దాంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి జయసూర్య గారి నోటీసు తీసుకెళ్తే ఆపేశారు. అది ఆపి రెండు నెలలు అయింది.
హ్మ్.
బట్ వీళ్ళ అపోజిషన్ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు అయితే వాళ్ళు ఐదు లక్షల బోర్డులు ఎట్టట్లేదు, యాభై వేలు లక్ష ఆ రేంజ్లో పెట్టిస్తున్నారట. అవి నడుస్తూనే ఉన్నాయి.
హ్మ్.
ఇది ఈ ఆడించే వ్యక్తికి కోపం వచ్చి ఇక్కడ ఫీడ్బ్యాక్ రాంగ్ ఇచ్చారు, ఆయనే ఆడిస్తున్నాడు అని. ఎందుకు ఆడిస్తున్నాడు అంటే అవతల రెండు క్లబ్ రెండు నడుస్తున్నాయి కాబట్టి.
హ్మ్. హ్మ్.
అయితే అవతల రెండు నడిపినా ఇక్కడది నడిపినా తెలుగుదేశం వాళ్ళే, లేకపోతే జనసేన వాళ్ళే, కూటమి వాళ్ళే నడుపుతారు.
అవును.
ఇక్కడ అధికార పక్షానికి దాసోహం అనక తప్పని పరిస్థితి అధికార యంత్రాంగం.
హ్మ్.
అధికారులకు తెలియదా ఇసుక అక్రమ మైనింగ్? అధికారులకు తెలియదా మద్యం లిక్కర్ షాపులు?
హ్మ్. హ్మ్.
అధికారులకు తెలియదా ఏ కల్తీ లిక్కర్ వ్యవహారాలు? అధికారులకు తెలియదా మైనింగ్లు? అన్నీ తెలుసు. ప్రస్తుతం పోలీస్ శాఖ పని ఏంటంటే ఎమ్మెల్యే చెప్పినట్టు నడుచుకునేటటువంటి రక్షక భటులు ఎక్కడైనా సరే, ఎమ్మెల్యే ఆర్ ఎంపీ అధికార పక్షం ఏ మాట చెప్తే ఆ మాట చేయడానికి మాత్రమే వాళ్ళు ప్రస్తుతానికి విధులు నిర్వర్తిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
లేదంటే వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతారు.
బాధ్యతగా ఉందాం, నిజాయితీగా ఉందాం, క్రమశిక్షణతో ఉందాం, సమాజం కోసం ఉందాం, సమాజం ఇచ్చే జీతాలు మనవి, లేకపోతే రాజ్యాంగబద్ధంగా పనిచేద్దామని ఎవరన్నా అనుకుంటే కనుక వాళ్ళు మూర్ఖులు అవుతున్నారు, అమాయకులు అవుతున్నారు, అన్యాయం అయిపోతున్నారు, సైడ్కి వెళ్ళిపోతున్నారు, లేదా శిక్షలు విధించబడుతున్నారు. కాబట్టి ప్రస్తుతం ఏంటంటే రాజుల కాలంలో రాజుగారు ఏది చేస్తే అదే కరెక్ట్. ఆయన పేకాట కరెక్ట్ అంటే పేకాట కరెక్ట్, కాదంటే కాదు. వ్యభిచారం కరెక్ట్ అంటే వ్యభిచారం కరెక్ట్, కాదంటే కాదు. ఆ దానికి అనుగుణంగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటటువంటి విధంగా అక్కడ ఉండేవాళ్ళు. విదూషకుల బ్యాచీనా లేకపోతే మంత్రుల బ్యాచీనా అందరూ కూడా అట్లాగే ఆలోచించాలి ప్రజలందరూ కూడా. ప్రస్తుతం మనం నయా డెమోక్రటికల్ రాజరికంలో ఉన్నాం. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఆంధ్ర అయినా తెలంగాణలో అయినా సరే ప్రజాస్వామ్య రాచరికంలో ఉన్నాం. ప్రభుత్వం ఏమి చెబితే అది కరెక్ట్ అని సన్నాయి నొక్కులు నొక్కేటటువంటి మీడియా, అవసరమైతే ఎదురుదాడి చేసేటటువంటి మీడియా, ఏది ప్రభుత్వానికి అనుకూలంగా లేదా ఇంకొక పార్టీకి వ్యతిరేక ప్రతిపక్షానికి అనుకూలంగా ఇంకొక మీడియా, అక్కడ నమస్తే తెలంగాణ ఇక్కడ సాక్షి, వాళ్ళకి సన్నాయి నొక్కులు నొక్కుతా ఇతరుల్ని దూషించేటటువంటి మీడియా. మీడియా అక్కడ పూర్తిగా ఒక బ్యాలెన్స్ తప్పిపోయింది. ఇక ఆ మీడియాలో వచ్చిన వార్తలకు అనుగుణంగానే వ్యవహరించేటటువంటి మేధావులు అని తమకి తాము భ్రమించేటటువంటి వాళ్ళు ఇంకొక వర్గం ఉంది. మేబీ మనం కూడా మేధావులు అని భ్రమిస్తున్నామేమో, నేను కాదన్నది కూడా, అలా ఎవరన్నా వెటకారం చేసినా కూడా. ఎందుకంటే మేధావులు అని భ్రమించేటటువంటి వాళ్ళు దానికి అనుగుణంగా వాకాలు ఊదడం అనేటటువంటి కాన్సెప్ట్ వచ్చేస్తుంది. అందులో భాగంగా పేకాట అనేటటువంటి దాంట్లో ఆ అధికారులకు తెలుసు, ఆపమన్నప్పుడు ఆపారు. ఆపమన్న అధికారి అధికార పక్షం నాయకుడు ఎవరు? తెలుగుదేశమా జనసేన? ఎందుకు ఆపిచ్చారు
అది
అది ఎవరికి తెలియదు. వాస్తవంగా ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఇదివరకు నాలాంటి వాళ్ళం కాస్త గొలెక్కువ ఉండే జర్నలిస్టులము ఆ డెప్త్ కనుక్కుని అవి రాసేవాళ్ళం బయటికి, పేకాట గురించి తేల్చేవాళ్ళం, అవి కూడా తేల్చేవాళ్ళం. ఇప్పుడు అంత తీరిక ఓపిక మీడియాకి లేదు గ్రౌండ్ లెవెల్. ఒకవేళ అట్లా రాస్తే ఆ రిపోర్టర్లను కూడా బతకని ఎట్లా, వాళ్ళ మీద ఏదో ఒక రకమైనటువంటి ముద్రలు వేస్తున్నారు. కాబట్టి ఆ రాజకీయ నాయకుడికి వ్యతిరేకంగా రాసే ధైర్యం మీడియాకి దాదాపుగా వందకి తొంభై శాతం చచ్చిపోయింది. ఎవరో ఒకళ్ళకి కాపాడుకొచ్చేటటువంటి రూట్లోనే రాసుకొస్తున్నటువంటి పరిస్థితి అనమాట. ఇక్కడ ఆ అక్కడ రెండో వెర్షన్ ఏమొస్తుంది అంటే ఆ పేకాట్లకు సంబంధించిన దాంట్లో వీళ్ళిద్దరికి మధ్య డిస్ప్యూట్ వచ్చింది తెలుగుదేశం జనసేన వాళ్ళకి, దాని విషయంలో వచ్చింది గొడవ అన్నటువంటి పాయింట్ కూడా అంటున్నారు. ఎంతవరకు వాస్తవమో మనం ధృవీకరించలేం, కానీ ఈ రెండు వెర్షన్స్ విన్నా నేను.
అంటే ఏదో రాజకీయ కోణం లేకపోతే ఇంత ఉండదు. కానీ దీన్ని ఒక్కసారిగా అంటే రఘురామకృష్ణరాజు గారు రావడం కానీ, ఇప్పుడు ఇదే అంశాన్ని బేస్ చేసుకొని గ్రంధి శ్రీనివాస్ గారు మాట్లాడడం కానీ, దీన్ని ఎలా చూడాలి సార్? అంటే దీన్ని ఈ సందర్భాన్ని ఏమన్నా వాడుకుంటున్నారా? ఎవరికి వాళ్ళు వాడుకోవాలనుకుంటున్నారా?
ఇక్కడ వాస్తవంగా వీళ్ళిద్దరినీ కూడా లైట్ తీసుకోవాలి. ఎందుకంటే పాపం వాళ్ళు వాళ్ళ వెర్షన్ జయసూర్య గారికి సపోర్ట్గా మాట్లాడుకొచ్చారు, అయిపోయింది అంతవరకే. కానీ అడిగి ఎన్ని రోజులైంది పవన్ కళ్యాణ్?
అవును అవును.
జయసూర్య గారి మీద నివేదిక ఎన్ని సంవత్సరాలు కావాలి ఇవ్వడానికి ఎస్పీకి?
ఒక డిఎస్పీ. అవును.
పేకాట క్లబ్బుల గురించి డీజీపీకి ఎన్ని సంవత్సరాలు కావాలా వివరాలు అడగడానికి?
అంటే చూడండి, ఏమి అంటే పాలనలో పెత్తనం చేయక నువ్వు,
అది
పాలన బాబు గారు లోకేష్ గారిది, వాళ్ళు వస్తారు విదేశాల నుండి, వచ్చాక వాళ్ళు చెబితే అప్పుడు ఎంక్వైరీ చేయడం బిగిన్ చేస్తారు ఏంటనేది. అంతే తప్పించి నీ పాత్ర డిప్యూటీ సీఎం, నువ్వు జనసేన నాయకుడు, మా కూటమిలో భాగస్వామి, నీకు గౌరవం ఇస్తున్నాం, నీ గౌరవం నువ్వు నిలబెట్టుకోవాలంటే మేము ఇచ్చినప్పుడు తీసుకో, రైట్.
అవును.
నువ్వు మాట్లాడావా తప్పులేదు, నిన్ను మేమేమంటలా, కూటమి ధర్మాన్ని మేము పాటిస్తున్నాం, నువ్వు కూటమి ధర్మం తప్పావు, నువ్వు కూటమి ఇట్లాంటిది ఏదైనా జరుగుతుంటే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి చెప్పాలి. ఇప్పుడు అంటుంటారు కొలికపూడి కేశినేని గొడవ వచ్చినప్పుడు ఇద్దరు వెళ్ళి పార్టీ కార్యాలయంలో చెప్పాలి కానీ బయట మాట్లాడుకోవడం ఏంటని.
అవును.
అట్లాగే పవన్ కళ్యాణ్కి ఏదైనా కోపం వస్తే క్యాబినెట్లో అడగాల, లేకపోతే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి అడగాలి, కానీ బయటికి ఎట్లా ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వచ్చా? ఇచ్చారంటే మీరు కూటమి ధర్మం తప్పినట్టే కదా, అయినా మేము ధర్మం తప్పట్లేదు అనేటటువంటి సంకేతం ఇస్తున్నారు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో.
అంటే నివేదిక ఇవ్వ ఆయన అడగడంలో తప్పేం లేదు అన్నారు మన మంత్రి గారు అనిత గారు. ఆ నివేదిక ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తాం ఏంటని చెప్పలేదు, పరిశీలిస్తాం, దాని మీద విచారణ జరిపిస్తామని మాత్రమే చెప్పారు. అంటే ఒక డిప్యూటీ సీఎం హోదాలోనో లేదంటే ఇతర శాఖ మంత్రి హోదాలోనో అడిగితే రెస్పాన్స్ ఇలాగే ఉంటుందా? జనసేన కాబట్టి ఇలా ఉందా?
ఇప్పుడు అనిత గారు అటవీ శాఖ గురించి ఒక వివరణ ఇవ్వమని అటవీ శాఖ అధికారిని అడిగారు అనుకోండి, she have the right, హోంశాఖ అన్నీ ఉంటాయి లింకులు.
జనసేన మంత్రి కాబట్టి.
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఫీల్ అవుతారు, జనసేన వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు?
ఓకే ఓకే.
లేకపోతే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఒక నివేదిక లోకేష్ అడిగారు అనుకోండి, ఏమవుతుంది ఇష్యూ, ఎంత రచ్చ నడుచుద్ది? ఇక్కడ కొన్ని కొన్ని దాన్ని ఏమంటారంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి కాన్స్టిట్యూషనల్గా, కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఒక చిన్న జిమ్మిక్ చేయొచ్చు, అంటే ఆయన స్థాయిలో లేదా పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళు కానీ లేకపోతే జనసేన అభిమానించే వాళ్ళు కానీ ఆయన చేసేది తప్పు లేదనుకుంటారు, కానీ తెలుగుదేశం వాళ్ళు తప్పని కూడా అనుకుంటారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇందులో కాన్స్టిట్యూషనల్గా లేదా రాజకీయ ధర్మం ప్రకారం, పొత్తు ధర్మం ప్రకారం చేయాలంటే ఈ విషయాలు, ఈ రెండు విషయాలు చంద్రబాబు గారి నోటీసుకి తీసుకెళ్ళాలి. వారం రోజులు టైం ఇచ్చి ఏ స్పందన రాకపోతే స్టేట్మెంట్ ఇవ్వచ్చు ఓపెన్గా, ఇట్లాంటిది నా నోటీస్కి వచ్చింది, బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాను, చర్యల కోసం వెయిట్ చేస్తున్నానని. Then అప్పుడు కూటమి ధర్మం ప్రకారం ఆయన న్యాయం చేసినట్టు.
అవును.
ఇట్లా ఓపెన్గా అడగకుండా ఉండాలి. అప్పుడు ఓపెన్గా అడగకుండా అడగటం వల్ల పబ్లిక్లో ఏం చర్చ వచ్చింది?
అవును.
పేకాట గురించి ఎప్పటి నుంచినో వింటున్నాం. నాకైతే నేను చాలా రోజుల నుంచి విన్నా. ఆ పేకాట క్లబ్బుల దగ్గర కార్లు విపరీతంగా వెళ్తుంటాయి, గుంటూరులో కానీ, ఆ విజయవాడ కానీ, ఆ బైపాస్ దగ్గర కానీ.
అవును.
ఎందుకు వెళ్తున్నాయా, ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నాయా? మామూలుగా అయితే నేను ఏదో ఫంక్షన్లు జరుగుతున్నాయి ఇటువంటి కదా పెళ్ళిళ్ళు పేరెంటాలు అనుకున్నా. అవి లేని ఆషాఢంలో కనబడ్డాయి.
అప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఏంటని అడిగితే ఏముంది సార్ అంత పేకాటే కదా అన్నారు అక్కడ. సరే అట్లని మనం వచ్చేసి రెచ్చిపోయి మాట్లాడలేదు దాని మీద. ఎందుకంటే ఈ ఈ మాట విన్నాక ఓహో ఇది నిజమేనమాట పవన్ కళ్యాణ్ అడిగారంటే అనిపించింది నాకు.
అదే
Then కాబట్టి ఇక్కడ పబ్లిక్లో అయితే చర్చ వచ్చేసిందిగా ఆయన అంట మూలంగా. కాబట్టి ఇప్పటికైనా సరే ఇందులో బాబు గారికి ఇప్పుడు ఇది ఒక పరీక్ష ఓ రకంగా చెప్పాలంటే, కొలికపూడిది కానీ ఇది కానీ టాక్టికల్గా డీల్ చేయాలి.
అవును
ఎలా చేస్తారో చూడాలి.
అంటే రాజకీయంగా స్పందిస్తున్నారు కానీ అధికారికంగా ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారు రేజ్ చేసిన పాయింట్లకి స్పందన రాకపోవడానికి కారణం అధికారుల్లో ఉందా లోపం, లేదంటే పైనుంచి ఆదేశాలు రాకపోతే వాళ్ళు కూడా ఏం చేయలేరు అనేది ఏమన్నా అనుకోవాలా?
అధికారులు తప్పు కాదండి. అధికారులు ఏం చేస్తారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారు, తమ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తారు.
అంటే నివేదిక ఇవ్వాల్సింది అధికారులే కదా.
అవును, ఎవరితో ఆరోపణ వాళ్ళ శాఖ మంత్రికి ఇచ్చుకుంటారు కానీ పక్క శాఖ మంత్రికి ఇయ్యరు కదా.
వాళ్ళ శాఖ.
ఇప్పుడు ఆర్టీసీ మంత్రికి ఫోన్ చేసి నీ నివేదిక నాకు పంపించేయని అనే అర్హత ఉంటుందా పంచాయతీరాజ్ శాఖ మంత్రికి? లేదు ఆర్టీసీకి సంబంధించినటువంటి అధికారుల వ్యవహారాలు నాకు పంపించని అధికారం ఉంటుందా?
అంటే డిప్యూటీ సీఎం హోదాలో ఉంటే ఉండదా?
ఉండదు కదా.
మామూలు మంత్రులకి అయితే ఉండదేమో.
డిప్యూటీ సీఎంకి శాఖలు ఉంటాయి అక్కడ. శాఖలు ఉన్నాయా లేదా? శాఖలు లేని డిప్యూటీ సీఎం అనుకోండి, అంటే సీఎం శాఖలే లో డిప్యూటీ ఈయన అనే డిజిగ్నేషన్ అనుకోండి, ప్రాబ్లం లేదు అప్పుడు మీరు అన్నట్టు.
అంటే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా చూ చూడలేమా? అంటే రాజ్యాంగబద్ధంగా లేదని చూడలేమా?
అదే అట్లా కాన్స్టిట్యూషన్లో కుదరదు. కాన్స్టిట్యూషన్లో అసలు డిప్యూటీ సీఎం అనే పదవే లేదు.
లేదు. అవును అవును.
ఇది పొలిటికల్ పదవి. పొలిటికల్ పదవి అప్పుడు శాఖలు ఇస్తున్నారు. ఇప్పుడు సుచరిత, వనిత ఇట్లాంటి వాళ్ళు అందరూ అప్పుడు డిప్యూటీ సీఎంలు చాలా మంది చేశారు కదా. ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి వాళ్ళందరూ వేరే శాఖలను అడగలేదు కదా నివేదికలు.
అవును. అవును.
అది ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది.
ఒక రకంగా జనసేనకి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి ఇది ఒక అవమానంగా అన్న ఫీల్ అవుతారా భవిష్యత్తులో ఇలా లేట్ అయితే, నివేదికలు ఇవ్వకపోతే పక్కన పెట్టేస్తే?
చూడాలి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు బాగానే ఉంటాయి జాగ్రత్తగా. ఎప్పుడన్నా తేడా వచ్చినప్పుడు ఇట్లాంటివన్నీ డిబేట్ వస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఊగిపోతా గట్టిగా ఉపన్యాసం ఇస్తారు.
సందర్భ సందర్భం వచ్చినప్పుడు ఆడతారేమో, ఆ సందర్భం ఎప్పుడు వస్తుందనే చూడాలి. రైట్, చూద్దాం. మొత్తానికి జోదం విషయంలో ఇక్కడ చర్చిదే, పేకాట విషయంలో, జోదం విషయంలో అక్కడ ఏం జరుగుతోంది అనేది ఆయన నివేదిక తెప్పించుకుంటే, నిజంగా నివేదిక ఇచ్చుంటే తర్వాత దాని మీద ఎలా స్పందిస్తారు పవన్ కళ్యాణ్ గారు అనేది. కానీ ఈ లోపల ఆ రాజకీయంగా దీన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. గుట్టు విప్పుతానంటూ ఒక మాజీ ఎమ్మెల్యే కూడా ముందుకు వచ్చారు. మరి ఏం చేస్తారా? ఆయన కలుస్తారా? ఆయన కలిసి ఇది ఆయన రాజకీయానికి అయినా వాడుకుంటారా? అసలు ప్రభుత్వం ఎప్పుడు స్పందిస్తుంది? నివేదిక ఇస్తుందా ఇవ్వదా? వేచి చూద్దాం.